ఇప్పుడు మనము ఒక యాక్టివిటీ చేద్దాం. ఇదేమి అంటే శారీరక అభివృద్ధిలో భాగంగా మనము, నేను కొన్ని యాక్టివిటీస్ చెప్తా ఉంటాను, యాక్షన్స్. అవి దేనికి సంబంధించింది అంటే స్థూలకు సంబంధించిందా, సూక్ష్మకు సంబంధించిందా? మీరు ఈ సైడ్ ఉన్న వాళ్ళంతా సూక్ష్మ చెప్పండి, ఆ సైడ్ ఉన్న వాళ్ళంతా స్థూల. నేను చెప్పే ఆ పదాన్ని గుర్తుపట్టి చెప్పండి. కాగితాలు చింపడం, కాగితాలు చింపడం, ఏనుగులా నడవడం, ఏనుగులా నడవడం, కాగితాలు ఉండలు చేయడం, కాగితాలు ఉండలు చేయడం, పక్షిలాగా గెంతడం, పక్షిలాగా ఎగరడం, కాగితాలు అతికించడం, కాగితాలు అతికించడం, చప్పట్లు కొట్టడం, చప్పట్లు కొట్టడం, ఎగరడం దుంకడం, ఎగరడం దూకడం, బంతిని తన్నడం, చిత్రాలు గీయడం, చిత్రాలు గీయడం, గుండీలు పెట్టడం, గుండీలు పెట్టడం, పిల్లిలా నడవడం, పిల్లిలా నడవడం, బంతిని తన్నడం, నడవడం పరిగెత్తడం, చిటికెలు వేయడం, చిటికెలు వేయడం, కాగితాలు కత్తిరించడం, నిచ్చెన ఎక్కడం, నిచ్చెన దిగడం. సూపర్ అవా క్లాస్ ఒకసారి. సూపర్.